ఇదిగోండి, ఈరోజు మీకు panakam చేసి, ఇదిగోండి ఇది కేజీ బెల్లం, ఇదిగోండి నీళ్ళు. చూసారా? ఇదిగోండి panakam చేస్తున్నాను రామయ్య తండ్రికి. ఈరోజు శ్రీరామనవమి కదండి. చక్కగా ఈ రకంగా panakam చేసుకుని చక్కగా మన ఇంట్లోనూ బయట పిల్లలకి చక్కగా ఇస్తే ఎంతో సంతోషంగా చక్కగా తాగుతారండి. ఈ రకంగా చక్కగా ఇచ్చేసుకోండి. చూసారు కదా, ఇదిగోండి బెల్లం వేసేసాం కదా. ఇదిగోండి ఈ రకంగా పిసికేస్తే చక్కగా ఇదైపోతాయి. ఇదిగోండి చక్కగా ఇలా తిప్పండి. చూసాం కదండి, ఈ విధంగా చక్కగా వేసాం కదా, బెల్లం వేసాను. ఇప్పుడు మనం పంచదార కూడా వేసుకోవాలి. అదిగోండి పంచదార కూడా వేస్తే దీని టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా బెల్లము పంచదార కూడా కలిస్తే చాలా బాగుంటుంది తెలుసండి. బెల్లము ఇది కలిస్తే చాలా సూపర్గా ఉంటుందండి ఈ విధంగా. ఓకే, ఇప్పుడు మళ్ళీ దీంట్లోకి మనం ఇది మిరియాలు యాలక్కాయ పొడి వేయాలండి. ఇదిగోండి ఆల్రెడీ నేను మిక్సీలో ఆడేసాను. ఈ విధంగా ఇదిగోండి panakam అంటే ఎంత ఇష్టం అండి అందరికీ కూడా. చక్కగా ఈ రకంగా కలిపేసుకోవాలి. చూసారా, యాలక్కాయలు చక్కగా అన్ని రకాలు వేసామేమో. భలే కమ్మని వాసన వస్తుందండి. మిరియాల పొడి కూడా తగిలి మంచి వాసన తగిలేస్తుంది చక్కగా.
చూసారా, ఇదిగో ఈ విషయం చక్కగా ఇలా మెత్తబడిపోతుంది ఈ రకంగా. ఓకే, panakam రెడీ చేసేసాను కదండి. ఇప్పుడు మనం panakam రెడీ అయింది కాబట్టి చలిమిడిను vadapappu కూడా చక్కగా రెడీ చేసేయాలి కదా. చూసారా చక్కగా యాలక్కాయలు ఎంత చక్కగా తేలుతున్నాయో చూసారు కదా. ఈ విధంగా ఇదిగోండి యాలక్కాయలు. ఓకే, అయితే ఇప్పుడు మనం చలిమిడిలోకి వచ్చేద్దామండి. ఇదిగోండి బెల్లం, చలిమిడికి సరిపడా బెల్లం, ఇదిగోండి బియ్యం పిండి వేసాను కదండి. ఇప్పుడు దీంట్లోకి మంచి గుమగుమలాడతాకి నెయ్యి కూడా వేస్తే చాలా బాగుంటుందండి. ఈ చలిమిడిలోకి ఒక సుక్క నీళ్ళు పోసి chalimedi vadapappu panakam ఎంతో ప్రీతికరమండి ఆయనకి చక్కగా. ఇదిగోండి చక్కగా ఈ విధంగా కమ్మన వాసన వచ్చేస్తుందండి. నెయ్యి ఒకటి వేసామేమో, బెల్లం ఒకటి తగిలిందేమో. ఇలా చక్కగా మళ్ళీ కొంచెం ఎక్కువగా నీళ్ళు పోసినా కానీ ఇదైపోద్దండి. ఓకే, అందుకనే తగు మాత్రంగా కొంచెం జాగ్రత్తగా చూసుకొని పొయ్యాలి. ఇగోండి ఇప్పుడు ఈ రకంగా ఇచ్చేసాం కాబట్టి దీన్ని ఇలాగే ఇచ్చేస్తే అదే చక్కగా ఇదైపోద్దండి. ఎందుకంటే బెల్లం ఒకటి వేసాం కదా, మెతక బాగా తగిలేసి ఇది అవుద్ది. చలిమిడి కూడా రెడీ చేసేసాం కదా. ఇంకా మీకు చెప్పాను కదా, కొంచెం ఒక సుక్క తగలనిస్తే చాలు. అందులో నెయ్యి కూడా వేసాం కదా, చక్కగా ఇది అయిపోద్ది. ఏమండి chalimedi రెడీ అయిపోతుంది. చూసారుగా, ఈ విధంగా చక్కగా రెడీ చేసేసాను. ఇప్పుడు ఇదిగోండి దీంట్లోకి ఈ విధంగా పెట్టి vadapappu వేస్తామండి. ఈ vadapappu వేసేసుకుంటే ఇక్కడికి చక్కగా ఇదైపోద్ది. చూసారు కదా, మనం దేవుడి నైవేద్యం ఈ రకంగా నైవేద్యం చేశాను.